వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో ప్రధాన పార్టీలు ప్రచారాన్ని ముమ్మరం చేశాయి. మూడు ఉమ్మడి జిల్లాల్లో ఆయా పార్టీల నాయకులు తమదైన రీతిలో ఓట్ల వేట కొనసాగిస్తున్నారు. సన్నాహక సమావేశాలతో అభ్యర్థులు పట్టభద్రులను ప్రసన్నం చేసుకునే పనిలో నిమగ్నమయ్యారు. శాసనసభ ఎన్నికల్లో విజయం సాధించిన కాంగ్రెస్ పట్టభద్రుల ఉప ఎమ్మెల్సీ ఎన్నికల్లోనూ అధిక మెజార్టీ సంపాదించుకునేలా పావులు కదుపుతోంది. అందుకోసం క్షేత్రస్థాయిలో విస్తృతంగా ప్రచారం చేస్తోంది. నిరుద్యోగుల కోసమే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేస్తున్నట్లు కాంగ్రెస్ అభ్యర్థి మల్లన్న పునరుద్ఘాటించారు. ఖమ్మంలో ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం చేపడుతున్న పథకాలను చూసి పట్టభద్రులంతా మద్దతు ఇవ్వాలని కోరారు. ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో పోటీ చేస్తున్న తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్కు సిపిఐ మద్దతు ప్రకటించింది.
ఓవైపు రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారి అభ్యర్థి ఓవైపు, ఇంకోవైపు ఏమో జీవో ఫార్టీ సిక్స్ తీసుకొచ్చి త్రీ వన్ సెవెన్ జీవోలు తీసుకొచ్చి ఈ పేద వర్గాల ప్రజల కంట కన్నీరు చూసినటువంటి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి, బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ఇంకొక ఆయన వస్తా ఉన్నాడు. ఈ పేద ప్రజలకు ఉద్యోగాలు ఇవ్వడంతో పాటు వాళ్ళ జీవితాల్లో మార్పు తీసుకురావాలని వస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి అభ్యర్థిని నేను ఇటువైపు ఉన్నా. దయచేసి పట్టభద్రులందరూ కూడా, ఇంకా ఎవరైనా ఉంటే కూడా, ఒకరో ఇద్దరు అక్కడ ఉంటే కూడా మీరు కూడా ఆలోచన చేయాల్సిందిగా మేము మీ అందరు రిక్వెస్ట్ చేస్తూ, ఇవాళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మాకు మద్దతు ఇస్తున్నటువంటి సిపిఎం, సిపిఐ పార్టీలకు, అలాగే బయట నుంచి మద్దతు ఇస్తున్నటువంటి న్యూ డెమోక్రసీ లాంటి పార్టీలకు అందరికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇవాళ నల్గొండ, మిర్యాలగూడ, సాగర్, హుజూర్నగర్ నియోజకవర్గాల్లో జరిగే ప్రచార సమావేశాలను విజయవంతం చేయాలని భారాస మాజీ మంత్రి జగదీష్ రెడ్డి పిలుపునిచ్చారు. జనగామ జిల్లా స్టేషన్ ఘన్పూర్లో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న భారాస మాజీ ఎమ్మెల్యే రాజయ్య కాంగ్రెస్ ఎమ్మెల్సీ అభ్యర్థి తీన్మార్ మల్లన్నపై విమర్శల వర్షం గుప్పించారు. పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విద్యావంతులదే కీలక పాత్ర అని మాజీ మంత్రి కేటీఆర్ అన్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని ఇల్లందు, కొత్తగూడెం, ఖమ్మం నియోజకవర్గాల్లో నిర్వహించిన పట్టభద్రుల సభల్లో పాల్గొన్న ఆయన భారాస ఎమ్మెల్సీ అభ్యర్థి ఏనుగుల రాకేష్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
యాభై ఆరు కేసులు డెబ్బై నాలుగు రోజులు చంచల్గూడ జైల్లో కూచలు లెక్క పెట్టినవాడు. జైలుకు స్వాతంత్రోద్యమంలోనూ తెలంగాణ ఉద్యమంలోనే పోతే తప్పు కాదు, కానీ ఇతరులను వంచించి బ్లాక్మెయిల్ చేసి మోసం చేసి జైలుకు పోయిన వాడు పట్టభద్రుల ప్రతినిధి అవుతాడా? దయచేసి మీరు ఆలోచించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. వాళ్ళ ఈ ప్రభుత్వాన్ని కూడా ప్రశ్నించే గొంతు శాసన మండలిలో ఉండాలి. మీకు ఇస్తానన్న రెండు లక్షల ఉద్యోగాలు రేవంత్ రెడ్డి గారు చెప్పినారు, ఒకటే సంవత్సరంలో రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నాడు. ఇవాళ ఆరు నెలలు గడిచిపోయినా ఒక్క ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వలేదు. అదే మాదిరిగా మీరు చూడండి, పరీక్షలకు రుసుము లేకుండా నేను నా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటుంది అన్నాడు. నాలుగు వందల రూపాయలున్న టెట్ పరీక్ష ఫీజును రెండు వేల రూపాయలు చేసింది. ఈ రకంగా ఈ రోజు ఈ ప్రభుత్వం ఏదైతే మాట తప్పే ప్రయత్నం చేస్తా ఉందో దాన్ని అడ్డుకోవాలంటే మీరు మాకు బలం ఇవ్వాలి, గలం ఇవ్వాలి. శాసన మండలిలో రేపు తమ్ముడు రాకేష్ రెడ్డికి ఓటు వేసి ఆయన గలం విప్పి గర్జించే అవకాశం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాను.
పట్టభద్రుల ఓట్లు అడిగే ముందు అనేక ప్రశ్నలకు కాంగ్రెస్ సమాధానం చెప్పాలని భాజపా జాతీయ కార్యవర్గ సభ్యుడు ఈటల రాజేందర్ డిమాండ్ చేశారు. సూర్యాపేట జిల్లా కోదాడ, హుజూర్నగర్, వరంగల్, ఖమ్మం, నల్గొండ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల సమావేశంలో పాల్గొన్న ఈటల ఉపాధ్యాయుల మీద లాఠీ ఝుల్పించిన కాంగ్రెస్ సర్కార్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మూల్యం చెల్లించుకోక తప్పదని వ్యాఖ్యానించారు. అబద్దపు మాటలు చెప్పి మభ్యపెడుతున్న హస్తం పార్టీకి బుద్ధి చెప్పేందుకు విద్యావంతులు ముందుకు రావాలని పిలుపునిచ్చారు.
ఏ నిరుద్యోగ యువకులైతే ఇవాళ గ్రాడ్యుయేట్స్గా ఎన్నికలు పాల్గొన్నారు, గత కేసీఆర్ ప్రభుత్వం నౌకరి వచ్చేంత వరకు తల్లి మీద తండ్రి మీద భారం పడకుండా మూడు వేల నూట పదహారు రూపాయలు భృతి ఇస్తా అని చెప్పిండు. ఆ ప్రభుత్వం ఇవ్వకుండా మోసం చేసింది. స్వయంగా రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు ఈ రాష్ట్రంలో నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పిండు. వాళ్ళు ఇవాళ ఆరు నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక రూపాయి కూడా ఇవ్వలేదు. నేను అడుగుతున్నా, మీరు నిరుద్యోగ యువకులని గ్రాడ్యుయేట్స్ ని ఓట్లు అడిగే ముందు మీరు నాలుగు వేల రూపాయలు క్లియర్ చేస్తే తప్ప మీకు ఏం ముఖం పెట్టుకొని వస్తారు అని చెప్పి ఇవాళ వాళ్ళ తరఫున డిమాండ్ చేస్తా ఉన్నా.
ఎమ్మెల్సీ ఉప ఎన్నికల్లో విజయంపై ప్రధాన పార్టీల నేతలు ఎవరికి వారే ధీమా వ్యక్తం చేస్తున్నారు.